Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి AP Panchayat Raj శాఖలో ఏకంగా fourteen hundred and eighty eight పోస్టుల భర్తీకి వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి డిప్యూటీ సీఎం, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఏపీ రాష్ట్ర deputy C M power star Pawan Kalyan కీలక ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ మనం లైవ్లో అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, Andhra Pradesh రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖలో త్వరలో పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది పోస్టులకు భర్తీ చేసేందుకు కసరత్తు జరుగుతుంది. ఈ మేరకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారులను ఆదేశాలు కూడా జారీ చేశారు. ముఖ్యమంత్రి గారి ఆమోదం లభిస్తే ఈ ఉద్యోగాలు భర్తీ చేపట్టేందుకు పంచాయతీరాజ్ శాఖ సిద్ధమవుతుంది. సో ఇక్కడ పంచాయతీరాజ్ పోస్టులు భర్తీ వివరాలు చూస్తే రాష్ట్రంలో కరోనా కారణంగా మొత్తానికి రెండు వేల తొమ్మిది వందల పదిహేడు మంది ఉద్యోగులు మరణించారు. వీరిలో వివిధ శాఖలకు సంబంధించిన ఉద్యోగులు పంతొమ్మిది వందల నలభై నాలుగు మంది, కలెక్టరేట్ పరిధిలో మూడు వందల ముప్పై మంది, కార్పొరేషన్లు మరియు ఇతర శాఖల్లో ఐదు వందల అరవై మంది, యూనివర్సిటీలో ఒక ఎనభై మూడు మంది మరణించడం జరిగిందని తెలియజేశారు. ఈ నేపథ్యంలో కారుణ్య నియామ నియామకాలు అంటారు వీటిని. ఎమర్జెన్సీలో మొత్తానికి రెండు వేల ఏడు వందల నలభై నాలుగు పోస్టులు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో పద్నాలుగు వందల ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగాలు కల్పించేందుకు నిర్ణయం తీసుకున్నప్పటికీ ఇంతవరకు అమలు కాలేదు. అయితే ఆదేశాలు జారీ చేశారు. సర్కారీ సమస్యలను వెంటనే పరిష్కరించి త్వరలో పూర్తి చేయాలని చెప్పేసి ఈ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు భారీ కీలక అప్డేట్ మాత్రం ఒకటి రాబోతుంది. ఓకే, దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్, సిలబస్ ఏం ప్రిపేర్ అవ్వాలి అండ్ ఎలా సెలెక్ట్ చేశారు ఆ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద చాలా క్లియర్ అండ్ వెల్కట్గా బ్రహ్మాండంగా మీకు లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగింది. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.